జూన్ నెలలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మీనరాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిని పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి పన్నెండవ స్థానమందు శనేశ్వరుడు ఏలినాటి శనిగా ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. జన్మరాశి యందు రాహువు, రెండవ స్థానమందు కుజుడు, తృతీయ స్థానమందు రవి గురు కుజ రవి గురు శుక్ర బుధ గ్రహాలు సంచారం చేస్తూ ఉండగా సప్తమ స్థానమందు కేతు ఉన్నారు. అయితే పదిహేనవ తారీఖు దాటిన తర్వాత రవి శుక్ర బుధ గ్రహాలు చతుర్థ స్థానంలో వారు సంచారం చేస్తారు. అయితే ఇక్కడ మనం విషయాలను పరిశీలన చేసుకుంటే ఏ గ్రహాలు అనుకూలం ప్రతికూలం అనేటువంటి విషయాన్ని చూస్తే ఏలినాటి శని జన్మరాహు ఎలాగో ప్రతికూలించేటువంటి స్థానాల్లోనే ఉన్నారు. అయితే గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో జన్మ కుజుని యొక్క దోషము అనేటువంటిది ఈ మీనరాశి వారికి తొలగిపోయింది. ఇది చాలా గొప్ప రిలీఫ్గా చెప్పచ్చు. ఎందుకంటే జన్మ కుజుడు చాలా రకాలుగా ఇబ్బంది పెడతారు. అందులోనూ రాహువుతో కలిసి ఉన్నప్పుడు ఆ ఇబ్బంది మరింత పెరుగుతుంది. జన్మరాశిగతే భౌమౌ యక్ష రాక్షస పీడితం, రాక్షసులు ఎలా పీడిస్తారో అలా పీడిస్తారన్నారు జన్మ రాహు కుజులు ఇద్దరూ కలిపి. మరి అది పోయింది కాబట్టి, ఆ దోషం తగ్గింది కాబట్టి గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం కొంత రిలీఫ్గానే ఉంటుంది. ఇక మిగతా గ్రహాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు ఒక రవిగ్రహం మాత్రమే, అలాగే శుక్రబుధులు అడపాదడపా కొంత అనుకూలంగా ఉన్నారు. ప్రత్యేకించి ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు రవిగ్రహం మాత్రమే అనుకూలంగా ఉన్నారు ఈ మాసంలో. తర్వాత రవి బలం కూడా పోతుంది. అంటే గ్రహాలన్నీ ప్రతికూలంగా నడుస్తూ ఉన్నాయి. ఒక్క శుక్ర బుధ చంద్రగ్రహాలు మినహాయించి ఆ మూడు గ్రహాల వల్ల కూడా విప్లవాత్మకమైన మార్పులు ఏం జరగవు అక్కడ. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీనరాశి వారికి గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. జూన్ నెలలో కొంతలో కొంత అనుకూలంగా ఉండేటువంటి టైం కూడా ఒకటవ తారీఖు దగ్గర నుండి పదిహేనవ తారీఖు వరకు. ఏ ముఖ్యమైనటువంటి పని చేయాలన్నా ఈ టైంలోనే చేసుకుని ముందుకెళ్ళాలి. ప్రత్యేకించి ఆర్థిక పరిస్థితులను చూస్తే ఆర్థికంగా ప్రతి చోట కూడా ఖర్చు కనబడుతూ ఉన్నది. ఎందుకంటే పన్నెండో ఇంట్లో శనేశ్వరుడు, మన హానిర్ మన క్లేశం కృషియర్ భోజన బలపసహ, జన్మరాహు చూస్తే ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం, అలాగే గురుడు చూస్తేనేమో తృతీయ స్థానంలో ఇబ్బంది పెట్టేటువంటి స్థితి, అర్ధాష్టమ రవేమో అంతఃక్లేశం గృహశ్చిత్రం సౌఖ్యహానిమ భోజనం. ఇలా ఏ గ్రహం చూసినా మనకు వచ్చేటువంటి డబ్బుని ఖర్చు పెట్టించేటువంటి స్థితే కనబడుతుంది. మీకు వంద రూపాయల ఆదాయం వస్తే తొంభై రూపాయల ఖర్చే కనబడుతోంది. ఈ తొంభై రూపాయలు కంపల్సరీ ఖర్చు అంటారు. మిగతా పై ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఈ గ్రహస్థితి వల్ల పెరుగుతూ ఉంటాయి. అంటే ఇది లోటు బడ్జెట్టే.
జూన్ నెల కూడా కొంత ధనం లోటు బడ్జెట్లోనే మీరు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే కొంత అప్పుకి వెళ్ళాలి. ఇక ఆరోగ్య పరిస్థితులు వస్తే ఇవి కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి. ప్రత్యేకించి జన్మరాహువు, వ్యయ శనేశ్వరుడు, ఇటు కర్తరీ దోషం అంటారంటే పన్నెండు రెండవ స్థానాల్లో రెండు క్రూరమైన గ్రహాలుండి జన్మరాశి యందు రాహు ఉన్నప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ప్రయాణాలు చేసేటప్పుడు స్పీడ్గా వెళ్ళకూడదు, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి, అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు, తప్పనిసరి పరిస్థితుల్లో దూర ప్రాంత సంచారం చేయాలి. అలాగే అతివేగం అనేటువంటిది పనికిరాదు. అలాగే ఏదైనా మారుమూల ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు విషపూరితమైనటువంటి జంతువుల పట్ల చాలా అవగాహనతోటి అప్రమత్తతోటి ఉండాలి. తేళ్లు, జెర్రులు, పాములు, కుక్కలు, నాలుగు కాళ్ల జంతువులు, సాలిపురుగులు, బల్లులు, అలాగే బొద్దింకల దగ్గర నుండి ప్రతి జీవి హింస చేయడానికే మీ మీద అవకాశాన్ని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రహస్థితిలో దీన్ని కర్తరీ దోషం అంటారు. శని కానీ కుజుడు కానీ పన్నెండు రెండు భావాల్లో ఉండి జన్మరాశి యందు రాహు ఉన్నప్పుడు శారీరక పీడ అధికంగా ఉంటుంది. దీనివల్లనే కోపము, ఫ్రస్ట్రేషను, అసహనము, అశాంతి పెరిగిపోతూ ఉంటాయి. దీనివల్ల కొంత కోపం పెరిగిపోతుంటుంది. ఇటువంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆరోగ్యము, ఆర్థిక పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. ఈ కుటుంబ పరిస్థితులు చూస్తే ధారాపుత్ర విరోధస్య అని రాహు ఉన్నప్పుడే చెప్పారు. అంటే కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఏమి ఉండదురా బాబు, నీ పన్ను నువ్వు చూసుకోవడమే, కనీసం ఫ్యాన్ స్విచ్ చేయమన్నా కూడా ఎవడో వేయడు, ఈ ఈ టీ కప్పు తీసుకెళ్ళి అటు పెట్టమన్నా ఎవడో పెట్టడు, ప్రతి చిన్న పని నువ్వే చేసుకోవాలి అని చెప్పి బల్లగు బల్లగుద్దినట్టు చెప్తోంది శాస్త్రం. కాబట్టి మీనరాశి వారు సొంత ఆ స్వయం కృషిని నమ్ముకోవాలి, సొంత తెలివితేటల్ని, సొంత శక్తిని నమ్ముకోవాలి తప్పితే ఎవరినైనా నమ్ముకుంటే ఇక మీరు ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కూడా కొంత సానుకూలత ఉన్నది, అది కూడా రవి బలం ఉన్నది కాబట్టి ఎంత కష్టం వచ్చినా నేను చేయగలను అనేటువంటి ధైర్యాన్ని రవి ఇస్తారు కాబట్టి ఉద్యోగంలో ఉండేటువంటి ఇబ్బందులు ఏవి కూడా అంత దరికి చేరవు. ప్రత్యేకించి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి దాటవేస్తారు. ఉద్యోగం అయితే పోయే పరిస్థితులు లేదు, చాలా రేర్ కండిషన్. జాతకంలో ఉన్న దశాంతర దశలు బాగా లేకపోతే ఉద్యోగం పోతుంది తప్పితే పీకల మీద వరకు వచ్చి ఏదైనా దూరంగా వెళ్ళిపోవాలి తప్పితే ఉద్యోగం పోయే పరిస్థితులు లేవు. జాతకంలో దశలు బాగోపోతే ఉద్యోగం పోతుంది. అలాగే వ్యాపారం బాగున్నది, వ్యాపారం లాభసాటిగానే సాగుతూ ఉంటుంది. వ్యాపార పరంగా వచ్చేటువంటి సమస్యలు ఏవి కూడా ఈ రాశి వారిలో కనబడడం లేదు. అలాగే ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులకు ఉండేటువంటి గ్రహస్థితులు, చదువుకునేటువంటి వారు, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారు, లేదా కొత్త ఉద్యోగాలు వెతుక్కునేటువంటి వారు, లేదా విశ్వవిద్యాలయాల కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాటి కోసం నిమగ్నమై చదువుకుంటూ ఉండేటువంటి వారు, వీరికి ఈ గ్రహస్థితి అంత అనుకూలమైంది కాదు. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎప్పుడూ బుద్ధి పనిచేస్తూ ఉండాలి. పక్కవాడిని ఎప్పుడూ నమ్ముకోకూడదు. సొంత తెలివితేటలు నమ్ముకోవాలి, గురువును నమ్ముకోవాలి, అప్పుడే బాగుపడతారు.
అలాగే స్త్రీలకి ఇదే రకమైనటువంటి ఫలితాలన్నీ కూడా అన్వయం అవుతూ ఉంటాయి. స్త్రీలలో ఆత్మవిశ్వాసం లోపించడానికి, అలాగే ఏదో ఒక మానసిక బాధ ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇదంతా కూడా పాసింగ్ క్లౌడ్స్ అంటారు. అంటే ఎప్పుడూ ఒకేలా ఉండదు ఈ గ్రహస్థితి. ఒక నెల ఒకలా ఉంటుంది, ఒక నెల ఒకలా ఉంటుంది, ఇదంతా మారుతూ ఉంటుంది. ఇది ఈ నెల బాగాలేదు కదా అని చెప్పి డీలా పడిపోవాల్సినటువంటి అవసరం లేదు. జాతకంలో దశలు అంతర్దశలు బాగుంటే అసలు మీరు దీన్ని ఈజీగా దాటగలుగుతారు. జాతకంలో కూడా దశలు అంతర్దశలు బాగా లేకపోతే మనం ఏం చేయలేము, ఎందుకంటే అదంతా కర్మ ఫలితం కాబట్టి. భగవదారాధన ఒకటే మార్గం. భగవంతుడి ఆశీర్వచనం కనుక ఉంటే అసలు ఈ గ్రహాలు ఏమీ చేయలేవు కదా. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే వ్యవసాయం చేసేటువంటి వారు, భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగించేటువంటి వారికి కూడా పరిస్థితులు కొంత సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి మీనరాశి వారు ఏ రకమైనటువంటి రెమెడీని పాటిస్తే ఈ మాసంలో మరింత అనుకూలత ఉంటుంది అంటే, ఒకటి ప్రధానంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనే అధికంగా చేయాలి. అలాగే ఋగ్వేదాంతర్గత సూక్తము మన్యు సూక్తం అని ఒక సూక్తం ఉంటుంది. అలాగే సర్ప సూక్తం అని ఇంకో సూక్తం ఉంటుంది. ఈ సర్ప సూక్తంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడం, మన్యు సూక్త పారాయణ ఇంట్లో పద్నాలుగు సార్లు మంగళవారం జరిపించుకోవడం ఇత్యాదివి చేస్తూ ఉండడం ద్వారా ఈ శనేశ్వరుడు, రాహువు మరియు ఇతర గ్రహాలు ఇచ్చేటువంటి వ్యతిరేకమైనటువంటి గ్రహస్థితి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి శనివారం నిష్టగా ఉండాలి. శనివారం నాడు శివాలయానికి వెళ్ళి ప్రదోష కాలంలో అనగా సాయం సంధ్యా వేళలో ఆరు ఆరున్నర ప్రాంతంలో దీపారాధన చెయ్యాలి నంది దగ్గర. అలా చేసినట్టయితే చాలా రకాలైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. భగవంతుణ్ణి నమ్ముకోండి. భగవంతుణ్ణి నవవిధ భక్తి మార్గాల ద్వారా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ గ్రహస్థితి నుండి మీనరాశి వారు బయటపడతారు. మరింత మంచి గ్రహస్థితి ముందుగా ఉన్నది కాబట్టి భయపడాల్సిన పని లేదు. స్వస్తి.